హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియో వచ్చేసి మన షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఈ బ్లింకిట్, జెప్టో, బిగ్ బాస్కెట్ ఇలాంటివి వీళ్ళు బ్యాగ్స్లో ఇస్తారు కదా మనకి గ్రాసరీస్ ఈ ఆర్డర్ చేసుకున్నప్పుడు. ఈ బ్యాగ్స్ని పడేయకుండా తిరిగి ఎలా వాడుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఇది ఒక ఫస్ట్ పార్ట్ వీడియో, ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను వీటి మీద. అయితే ఫస్ట్ ఐటమ్ వచ్చేసి క్రాఫ్ట్ ఐటము. దీనికోసం బ్యాగ్ని కట్ చేసుకోవాలండి. ఇదేంటంటే మనం పొడవుతో సంబంధం లేదు, వెడల్పు మాత్రం ఏడు సెంటీమీటర్లు ఉండేటట్టుగా కట్ చేసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా ఏడని ఏం లేదు, మనం ఉజ్జాయింపుకు కూడా కట్ చేసుకోవచ్చు. అయితే తీసుకునే అన్ని పీసెస్ కూడా సమానంగా ఉండేటట్టుగా తీసుకోవాలి. ఇక్కడ నేను సెవెన్ సెంటీమీటర్స్ పొడవు ఉండేటట్టు తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇక్కడ సెవెన్ సెంటీమీటర్స్ ఉండే విధంగా తీసుకోవడానికి ఇట్లా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఏం లేదు, పీసెస్ అన్నీ కూడా ఈవెన్గా ఉంటాయి అని చెప్పేసి ఇలా కట్ చేసి తీసుకోవటము. ఫోల్డ్ చేసైనా ఆ ఫోల్డింగ్లో కట్ చేసి తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టూ సెంటీమీటర్స్ ఉండే విధంగా ఇదిగోండి ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇలా టూ సెంటీమీటర్స్ది ఒక పీస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఈ టూ సెంటీమీటర్స్ది ఫోర్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు పీసులుగా అదే రెండింటిని కలిపి ఇది ఈ విధంగా ఫోర్ ఫోర్ సెంటీమీటర్స్ ఉండే విధంగా ఈ పీసెస్ తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి ఒక ట్వంటీ పీసెస్ దాకా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కాస్త చిన్నది రెడీ చేసుకోవాలనుకుంటే ఒక ఫిఫ్టీన్ లేదా సిక్స్టీన్ అయినా సరిపోతాయండి. కొంచెం పొడవుగా కావాలనుకున్నప్పుడు ఒక ట్వంటీ పీసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వచ్చేసి ఇదిగోండి ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని ఫోర్ సెంటీమీటర్స్ ఉన్న పీస్ని మధ్యకి ఫోల్డ్ చేసి తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ విధంగా టూ సైడ్స్ కూడా వెనక్కి మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి ఈ మడత ఉంది కదండి, ఇటు సైడు మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవతల సైడ్ కట్ చేస్తే పెటల్ సరిగా రాదండి. ఇప్పుడు ఇదిగోండి సింగిల్గా సింగిల్ పీస్ ఉన్నది ఒకటే కావాలి మనకి టోటల్గా. ఈ ఒకదాన్ని కూడా ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ వైపు నుంచి ఇలా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. పైకి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఈ పీస్ కూడా ఇదిగోండి ఓపెన్ వైపు ఇటువైపు అంటే ఫోల్డింగ్ మధ్యలో ఉండాలి, మిగతా పైన కింద కూడా ఇట్లా సింగిల్ పీస్ వచ్చే విధంగా ఈ విధంగా ఉండి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునే దానికి మధ్యలో నుండి చివరి వరకు కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇదిగోండి గ్యాప్ ఉండే విధంగా కట్ చేసి పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం ఏదైతే లోపలికి పైకి లేచినట్టుగా కనిపిస్తుందో ఇటువైపు ఈ విధంగా ఫోల్డ్ చేసిన వైపు గమ్ పెట్టేసి ఇలా అతికించేసుకోవాలి. మొత్తం ఇదిగోండి ఇవి ట్వంటీ పీసెస్ రెడీ చేసుకున్నాను. ఇది సింగిల్ పీస్ ఉన్నది ఒకటి. తర్వాత ఇది వచ్చేసి ట్వంటీ వన్ సెంటీమీటర్స్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక పేపరు, ఇది టూ సెంటీమీటర్స్ వెడల్పు, twenty centimetres twenty to twenty one centimetres పొడవు ఉండేటట్టుగా తీసుకుంటున్నాను. దీన్ని ఇలా గ్లూ పెట్టేసేసి ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేసి అంటించేసుకోవాలి. తర్వాత సింగిల్ పీస్ ఏదైతే ఉందో దాన్ని పై వైపుకి పట్టుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చివరి కొద్దిగా గ్లూ పెట్టేసి ఈ విధంగా అతికించేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇందాక రెడీ చేసుకున్న ఉన్నాయి కదా ట్వంటీ పీసెస్, వాటికి చివరి ఈ విధంగా గ్లూ పెట్టేసేసి ఇలా పై పైకి ఓపెన్ ఉన్న ఇది పై వైపుకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా గ్లూ పెట్టేసేసి వెనక వైపు ఈ రెండిటికి మధ్యలో ఇలా మనం తీసుకున్న పేపర్ వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదిగోండి, ఇలా పెట్టేటప్పుడు ఏంటంటే మనం ఇందాక ఏదైతే చివరిలో ఎండింగ్ ముగించామో దానికి కరెక్ట్గా కింద వైపున వచ్చే విధంగా పెట్టుకోవాలన్నమాట ఈ పెటల్స్. ఇలా చివరి వరకు వచ్చేసిన తర్వాత చివరికి పేపర్ తీసుకొని గ్లూ పెట్టేసేసి చుట్టూ చుట్టేసుకోవాలండి. ఇదిగోండి, లీఫ్ రెడీ అయిపోయింది. అయితే కాడ పలచగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి దీనికి కింద ఇవి బయటకి ఏమి కనపడకుండా నీట్గా నేను కొంచెం పేపర్ ఒక చిన్న పీస్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి గ్లూ పెట్టి అంటించేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. ఇలా పేపర్స్ తోటి మనం ఇంట్లో స్వయంగా క్రాఫ్ట్ ఐటమ్స్ రెడీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ విధంగా లీవ్స్ మనకి ఎన్ని కావాల్సి వస్తే అన్ని రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ రెడీ చేసుకున్నానండి. ఈ టూ పీసెస్ని కూడా ఇలా అట్టముక్క ఒకటి తీసుకొని దానికి వైట్ పేపర్ అంటించేస్తున్నానండి నేను. లేదు ఇలాగైనా కలర్ వేసేసుకోవచ్చు, కాకపోతే నేను పేపర్ అంటిస్తున్నాను. ఈ పేపర్కి బ్లాక్ కలర్ పెయింట్ వేసేసాను. ఇది మొత్తం కంప్లీట్ అయింది. ఇది ఆరిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ లీవ్స్ ఉన్నాయి కదా, వాటికి ఈ సెంటర్లో బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ ఓపెన్ వైపు కాకుండా, పెటల్స్ ఓపెన్ వైపు కాకుండా క్లోజ్డ్ వైపు బ్యాక్ సైడ్ ఇలా గ్లూ పెట్టేసేసి ఈ విధంగా కార్డ్బోర్డ్ ఇందాక రెడీ చేసుకున్న కార్డ్బోర్డ్ మీద ఇలా పేస్ట్ చేసేసుకోవాలి. సేమ్ ఇంకొక లీఫ్ని కూడా అలాగే అతికించుకోవాలి. దీనికి ఇది ఒక లీఫ్ పైకి చూస్తూ ఉంటే ఇంకొక లీఫ్ కిందకి చూస్తున్నట్టుగా పెడుతున్నానండి. ఇలా ఆపోజిట్ సైడ్ ఈ విధంగా పెడుతున్నాను. ఇలా మనకి ఇంకా ఎక్కువ లీవ్స్తో రెడీ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను టూ లీవ్స్కి రెడీ చేసుకున్నాను. తర్వాత గోల్డ్ కలర్ పెయింట్ తీసుకొని చుట్టూతా ఇలా డాట్స్ పెట్టుకుంటూ వచ్చేసాను. ఫోర్ సైడ్స్ డాట్స్ పెట్టేసేయాలండి. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి హ్యాంగ్ చేసుకోవడం కోసం థ్రెడ్ ఏదైనా ఇది ఇలా ఈ విధంగా కొంచెం గ్లూ పెట్టేసేసి వెనక వైపు అంటించుకున్న తర్వాత పైన పేపర్ పేస్ట్ చేసేసేయాలి. కంప్లీట్ అయిపోయిందండి. చాలా సింపుల్గా మనం షాపింగ్ బ్యాగ్స్ తోటి ఇంట్లోనే చక్కగా వాల్ హ్యాంగింగ్ రెడీ చేసుకున్నాము. ఇదిగోండి, వాల్ హ్యాంగింగ్ కంప్లీట్ అయిపోయింది.
మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, వీడియోని కూడా లైక్ చేయండి. నెక్స్ట్ సెకండ్ ఐటమ్ వచ్చేసి ఇంకొక క్రాఫ్ట్ ఐటమ్ అండి.
దీనికోసం నేను
పొడవుగా స్ట్రిప్స్ రెడీ చేసుకోవాలండి, పేపర్ స్ట్రిప్స్. వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ లేదా టూ ఇంచెస్ ఉండేటట్టుగా తీసుకున్నాను. ఇక్కడ టూ అండ్ హాఫ్. వీటిని పొడవు కూడా మనం థర్టీ సెంటీమీటర్స్ పొడవు ఉండేటట్టు తీసుకున్నాను. దీన్ని ఇదిగోండి చివరి వరకు ఇలా రోల్ చేసుకొని చివరికి వచ్చేటప్పటికి గమ్ అప్లై చేసేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవటమే. ఇలా మనకి ఎన్ని కావాల్సి అనుకుంటే అన్ని స్టిక్స్ రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ పేపర్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఒక ఫైవ్ సెంటీమీటర్స్ వెడల్పున్న పేపర్ తీసుకొని దాన్ని ఇదిగోండి ఈ విధంగా మధ్యకి మడిపి ఇలా ఒక వైపు నుంచి చిన్న చిన్న స్లిట్స్ లాగా కట్ చేసుకుంటూ రావాలి. అయితే ఈ కటింగ్ అనేది చివరి వరకు కాకుండా చివరి కొద్దిగా గ్యాప్ ఉండి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఓపెన్ చేస్తే మొత్తం ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి, అంటే మనం ఎటైతే ఫోల్డింగ్ ఉందో ఆ ఫోల్డింగ్ అనేది ఇలా పై వైపుకి వచ్చేటట్టు పెట్టుకొని చివరిలో గమ్ అప్లై చేసేసి చక్కగా అవతల దాన్ని దీనికి అంటించేసేసుకోవటమే. టూ జాయింట్స్ని అంటించేసేయాలి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం ఏదైతే కట్ చేసామో ఆ కట్ చేసిన దాన్ని రివర్స్ తీసుకొని అంచుల వరకు మాత్రమే అంటించుకుంటున్నాము. ఇలా అంచులు అంటించిన తర్వాత ఇలా పేపర్ స్టిక్కి కొంచెం కొంచెం గ్లూ అప్లై చేస్తూ మనం రెడీ చేసుకున్నది ఏదైతే పేపర్ కట్టింగ్స్ ఉన్నాయో వాటిని ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా చుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. జస్ట్ ఒకదాని కింద ఒకటి అనమాట. ఇక్కడ ఇది ఇదిగోండి ఇలా అంటించేసుకోవాలి. తర్వాత ఇలాంటివి ఎన్ని కావాలనుకుంటే అన్ని రెడీ చేసుకోవచ్చు అండి. ఫ్లవర్ బొకే ఎలా పెట్టుకోవడానికి బాగుంటుంది. దీన్ని నేను ఇదిగోండి ఇక్కడ హిట్ టిన్ ఉంది కదా, ఇది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చేశానండి. ఇలా ఎలా చేశాను అన్నది హిట్ టిన్, ఇది ఖాళీ దాంతో చేశాను. దాంట్లో ఇదిగోండి ఈ విధంగా ఫ్లవర్ సెట్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ పేపర్ బ్యాగ్స్ని ఎలా రీయూస్ చేయొచ్చు ఇంకా అన్నది నేను పార్ట్ టూలో చెప్తానండి. అప్పటి వరకు మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.